ఈడేరా పాలోడు, ఈడేరా పాలోడు,
ఈ పక్క చూపించండి. ఈ పక్కకే.
అటు అటు బూరున్న చెయ్యి.
ఈడేరా పాలోడు, ఈడేరా పాలోడు,
మళ్ళీ చెప్పండి. మళ్ళీ చెప్పండి.
దానికి నిద్రమత్తు వచ్చేస్తుంది.
అదే ఈరే ఈడేరా పాలోడు,
నాకు వచ్చేస్తుంది, ఆగండి, నవ్వుకో. మళ్ళీ చెప్పండి.
ఈరే ఈడేరా పాలోడు.
అమ్మో, మొగుడికి ఎదురు సమాధానం చెప్పే అర్థం నేను ఎక్కడా చూడలేదు అమ్మో.
గడ్డ ఉంచుకో, బూరు పక్కనెట్టు.
అమ్మో మొగుడు సమాధానం చెప్పి ఎక్కడ చూడలేదు అమ్మో.
ఓ, అలా చెప్పండి. వచ్చేసిందా?
ఏమో నొక్కేవా చూడు, మళ్ళీ చెప్పు.
రన్నింగ్లోనే ఉంది ఆల్రెడీ. ఇదిగో. అమ్మో, మొ- మొగుడికి ఎదురు సమాధానం చెప్పేదాన్ని నేను ఎక్కడా చూడలేదు అమ్మో. ఇప్పుడు గడ్డం కడిగేది.
అని గడ్డంగా చెయ్యెట్టుకో.
అమ్మో మొగుడు సమాధానం చెప్పి ఎక్కడ చూడలేదు అమ్మో. ఒరే ఎర్రబాబు, నువ్వు పొద్దున్నే డ్యూటీకి వెళ్తున్నావు.
మళ్ళీ చెప్పండి.
నువ్వు వెళ్ళాక ఒరే బాబు ఎర్రబాబు, నువ్వు పొద్దున్నే డ్యూటీకి వెళ్తున్నావు. నువ్వు వెళ్ళాక ఎవడో వస్తున్నాడు.
చెప్పండి.
ఆడు ఏ పని మీద వెళ్తున్నాడో వస్తున్నాడో నాకు తెలియదు.
మళ్ళీ చెప్పండి.
వాడు ఏ పని మీద వస్తున్నాడో నాకు తెలియదు. ఇల్లు అన్నాక ఒకళ్ళు వస్తూ ఉంటారు పోతూ ఉంటారు తెలియదు. ఇల్లు అన్నాక ఒకళ్ళు వస్తూ ఉంటారు పోతూ ఉంటారు.
మళ్ళీ చెప్పండి.
ఇల్లు అన్నాక ఒకళ్ళు వస్తూ ఉంటారు పోతూ ఉంటారు. ఆ మాత్రం అడిగేస్తావా? అమ్మ
ఉండు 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 అమ్మాను.
అమ్మ మొగుడికి ఎదురు సమానం చెప్తే, మొగుడికి ఎదురు సమానం చెప్తే ఆడవాళ్ళు ఎక్కడ చూడలేదు అమ్మో,
చెప్పే. మళ్ళీ
ఆడవాళ్ళు ఎక్కడ చూడలేదు అమ్మో. ఒరే బాబు, నువ్వు మంచోడు కాబట్టి నేను మాట్లాడుతున్నావు.
మళ్ళీ చెప్పండి.
వేరేవాడైతే పుట్టింటికి ఎట్టెట్టాడు, మాట తేడా వచ్చింది.
మళ్ళీ చెప్పండి.
ఒరే ఏరు బాబు, మేము రోజు మీ ఇంటికి వస్తున్నాను వస్తున్నాను కదా. ఈడేరా పాలోడు, ఈడేరా పాలోడు,
ఈ పక్క చూపించండి. ఈ పక్కకే.
అటు అటు బూరున్న చెయ్యి.
ఈడేరా పాలోడు, ఈడేరా పాలోడు,
మళ్ళీ చెప్పండి. మళ్ళీ చెప్పండి.
దానికి నిద్రమత్తు వచ్చేస్తుంది.
అదే ఈరే ఈడేరా పాలోడు,
నాకు వచ్చేస్తుంది, ఆగండి, నవ్వుకో. మళ్ళీ చెప్పండి.
ఈరే ఈడేరా పాలోడు.